అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈరోజు మనం ఈ వీడియోలో మన ప్రపంచంలో అత్యంత మేధావి శక్తివంతమైన ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఏది అని మాట్లాడుకుందాం. సెప్టెంబర్ పదిహేడో తేదీన లెబనాన్లో ఒక హఠాత్ పరిణామం, అంటే ఒక ఇన్సిడెంట్, చాలా ప్రదేశాల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏం జరిగిందంటే, ఆ రోజు పేజర్లో ఎవరికైతే ఒక మెసేజ్ రావడం మొదలైందో ఆ మెసేజ్ వాళ్ళు చూడగానే పేజర్లు బ్లాస్ట్ అవ్వడం మొదలెట్టాయి. మొత్తం లెబనన్, సిరియా ఎవరైతే ఉన్నారో, అంటే ఇది ఇరాన్, లెబనన్లో ఉన్న ఇరాన్ అంబాసిడర్ pager కూడా పేలింది. దాదాపుగా నలభై మంది చనిపోయారు. అయితే ఇందులో చనిపోయిన వాళ్ళకన్నా మూడు వేల ఐదు వందలు నాలుగు వేల మంది గాయపడ్డారు. చనిపోయిన వాళ్ళకన్నా గాయపడిన వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణం. అసలు ఇది ఎలా జరిగింది? pager ఏంటి, పేలడం ఏంటి? ఎందుకంటే భారతదేశంలో కూడా విపరీతంగా పేజర్లు వాడుతుంటారు. సెంట్రల్ గవర్నమెంట్, రైల్వే ఎంప్లాయీస్ వీళ్ళందరికీ పేజర్లు ఉంటాయి, మెసేజ్లు వస్తాయి జాబ్కి సంబంధించి. ఇదంతా చాలా సాధారణ పరిణామం. అలాంటిది పేజర్లో బాంబు పేలిందా? ఇదేదో హాలీవుడ్ సినిమాలో చూడడమే తప్పితే నిజ జీవితంలో ఎవరు చూడలేదు. ఇలాంటివి చేయగల ఏకైక కెపాసిటీ ఉన్న సంస్థ ఇజ్రాయెల్ mossad. వాళ్ళని మించిన ఇంటెలిజెన్స్ ఈ ప్రపంచంలో ఎవరు లేరు. ఇజ్రాయెల్ టార్గెట్ ఒకటే, వాళ్ళ శత్రువులు న్యూక్లియర్ ఫెసిలిటీని బిల్డ్ చేయకూడదు. వాళ్ళు న్యూక్లియర్ బిల్డ్ చేశారా ఇజ్రాయెల్ మీద వేస్తారు. As simple as that. Nuclear ఫెసిలిటీని build చేయాలనుకుంటున్న ఇరాన్, లిబియా, సిరాన్, హిజ్బుల్లాకు సంబంధించిన ఎవరైనా వాళ్ళ అంతు చూడాలి. అది ఎలా చూస్తారు అంటే ఇదే మీకు ఎగ్జాంపుల్. ఇది ఎలా ఆపరేట్ చేశారు అని కానీ మీరు చూస్తే, వియత్నాం, ఇప్పుడు హెజ్బుల్లా, లెబనాన్లో ఉన్న హిజ్బుల్లా సంస్థ వాళ్ళు ఏం చేశారంటే, ఈ మొబైల్ ఫోన్స్ వీటిని ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ బాగా అసలే తెలివైన వాళ్ళు, వీళ్ళు మొత్తం అన్నీ ట్రాక్ చేసి పడేస్తున్నారు, వీళ్ళని తప్పించుకోవడం కష్టం అవుతుందని చెప్పి వియత్నాం వెళ్ళి ఆరు నెలల క్రితం మూడు వేల పేజర్లు ఆర్డర్ చేశారు. మూడు వేలు నాలుగు వేలు పేజర్లు ఆర్డర్ చేశారు. ఆర్డర్ చేస్తే వియత్నాం సంస్థ ఇప్పుడు వాళ్ళని అడిగితే, సార్ మాకేం తెలుసు సార్, పేజర్లు అడిగారు, పేజర్లు చేసాం ఇచ్చాం. అది కరెక్టే, వాళ్ళు పేజర్లు చేసే ఇచ్చారు. ఇజ్రాయెల్ వాళ్ళు ఏం చేశారు, వియత్నాం వెళ్ళి వాళ్ళ పేజర్ల డెలివరీని వీళ్ళు తీసుకొని మధ్యలో ఇంటర్సెప్ట్ ఎలాగో అలా చేసి ఆ పేజర్లో బ్యాటరీ పక్కన ఓ బాంబుని పెట్టించారు. సరే, బాంబు పెడితే pager blast అయితే చాలు కదా, అంత సంతోషం ఎందుకు వస్తుంది pager బాంబు పెట్టినోడికి? దాన్ని ఎలా ట్రిగ్గర్ చేశారంటే టార్గెట్ చాలా క్లియర్. pager ఒక కోడ్ వస్తుంది, pager అప్పుడు వైబ్రేట్ అవుద్ది, బ్యాటరీ హీట్ ఎక్కుతుంది, pager వైబ్రేట్ అవుద్ది. వైబ్రేట్ అయిన పేజర్ని తీసుకొని చూస్తాడు, అంటే మొహం ఖచ్చితంగా పచ్చడైపోవాలి టార్గెట్. ఇదేదో సినిమా చూసినట్టే ఉంది కానీ నిజ జీవితంలో ఇలా జరుగుతుందా అంటే mossad ఇంటెలిజెన్స్, ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ మాత్రమే చేయగలదు. మొత్తం అందరూ ఎంతమంది చనిపోయారు, మొత్తం అందరూ ఇది అయిపోయారు. సరే, ఇక్కడితో ఇది అయిపోయిందా అంటే మరుసటి రోజు ఫ్యూనరల్స్కి వాకీ టాకీలు ఇచ్చేస్తే వాకీ టాకీలు పేలడం మొదలెట్టాయి. అంటే అప్పుడు తెలుసుకున్న విషయం ఏంటంటే పేజర్లు, వాకీ టాకీలు, వాళ్ళ సోలార్ రూఫ్ సిస్టమ్లు, ఫింగర్ ప్రింట్ మిషన్లు అన్నిటినీ హ్యాక్ చేశారు. అంటే అన్నింటిలో బాంబులు పెట్టారు, వాటిని రకరకాలుగా ఇద్దరు హ్యాక్ చేశారా లేదా మధ్యలో ఆపి వాటిలో బాంబులు ఫిట్ చేశారా, ఇవన్నీ తెలుసుకోవడానికి పాపం లెబనాన్ వీళ్ళందరికీ ఇంకొన్నాళ్ళు పడుతుంది. ఎందుకంటే వాళ్ళ ఇంటెలిజెన్స్ వీళ్ళ ఇంటెలిజెన్స్ పోలిస్తే ఎవడు కాదు కాబట్టి అది ఇప్పట్లో తేలే సమస్య కాదు. ఆ రేంజ్లో అంటే ఇప్పుడు మీరు పరిస్థితి ఒకసారి ఆలోచిస్తే తీవ్రవాదులు లేదా ఈ ప్రభుత్వాలు వీళ్ళు ఎవరైనా ఒకరినొకరు చంపుకోవడం వరకు ఓకే, కానీ ఈ కొట్టిన దెబ్బ ఎలా ఉంటుందంటే మీరు డోర్ బెల్ ఆన్ చేయడానికి భయపడతారు, మీరు ఇంట్లో కూర్చొని టీవీ ఆన్ చేయడానికి భయపడతారు. అంటే మీ బ్రతుకుని వాళ్ళు ఎలా చేశారంటే మీరు నిలబడడానికి కూర్చోడానికి కూడా భయపడతారు. అంత పవర్ఫుల్ mossad ఇంటెలిజెన్స్ వాళ్ళది. అందుకే మీరు చూస్తే ఇజ్రాయెల్ వార్లు ఎప్పుడు వాళ్ళు వాళ్ళ శత్రువుల కన్నా ఖచ్చితంగా ముందుంటారు. అంత చిన్న దేశం అంత శక్తివంతమైన దేశంగా ఎదగడానికి ఇది ఒక బలమైన కారణం, అందులో తిరుగు తిరుగులేదు నిజంగా. అంటే మీరు నిజంగా మీరు ఎవరిని సపోర్ట్ చేస్తారంటే ఒకరినొకరు చంపుకోవడాన్ని ఎవరు సపోర్ట్ చేయరు, కానీ వాళ్ళ మేధస్సును మాత్రం శత్రువులు కూడా ఖచ్చితంగా మెచ్చుకొని తీరే ఇంటెలిజెన్స్ వాళ్ళే. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. వాళ్ళు ఎవరైతే న్యూక్లియర్ తయారు చేయడానికి సైంటిస్టులు ఉన్నారో ఇప్పటి వరకు ఐదుగురు కీ సైంటిస్టులను చంపేశారు. వాళ్ళు ఎలా చచ్చిపోతారో కూడా ఇరాన్కి, లిబియాకి, సిరియాకి, లెబనాన్కి ఎవరికి తెలియని కూడా తెలియదు. ఒక మిషన్ గన్ని రిమోట్ కంట్రోల్తో ఆపరేట్ చేశారు. అంటే ఒక ట్రక్లో మిషన్ గన్ పెట్టి సైంటిస్ట్ కార్లో వస్తే మనుషులు ఎవరు ఉండరు, పోనీ వాళ్ళకి డౌట్ రావడానికి మిషన్ గన్ రిమోట్గా ఆపరేట్ అవుద్ది, సైంటిస్ట్ని వేసేస్తుంది. అలా ఎంతమంది సైంటిస్ట్ని వేస్తారు. ప్లస్ దుబాయ్ హోటల్లో వాటిలో వాళ్ళు ఎప్పుడు సీక్రెట్ మీటింగ్లు, వీళ్ళు ఎవరైనా వెపన్స్ మార్పిడి కూడా జరిగితే వీళ్ళ రూమ్లోకి ఎప్పుడు వెళ్ళారు, వాళ్ళని ఎప్పుడు చంపారనే విషయం కూడా ఎవరికి తెలియదు.
ఆ రేంజ్ ఇంటెలిజెన్స్ని నాకు తెలిసి ఈ దేశాలు ఖచ్చితంగా తట్టుకోలేరు. అయితే కోపం, ఉక్రోషం వీళ్ళకి ఉంటుంది. వీళ్ళు ఎలాగైనా వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవాలని వాళ్ళు ట్రై చేస్తారు. వార్ అయితే జరుగుతుంటుంది. ఇది సాధారణ ప్రజలకు మంచిది కాదు, ఇది ఎప్పుడూ ఆగదు. వాళ్ళు ఇంటెలిజెంట్గా అని చెప్పి వదిలేస్తే ఏదో శాంతియుతంగా కూర్చుని చర్చించుకుంటే పోయేదానికి వీళ్ళు వదలరు. కాబట్టి ఇలా మనుషులు చంపుకుంటూనే ఉంటారు. ఇది మన జీవితంలో భాగం అంతే. వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని కోరుకోవడం తప్పితే మనం ఏం చేయలేం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.